Kakinada Bhakthi ఛానల్కు స్వాగతం. ఈరోజు శ్రీ గురు చరిత్రలో 50వ అధ్యాయం ప్రారంభం కానున్నది. దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. Sri Guru charitra అధ్యాయం 50. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతాయ నమః. శ్రీ గురుభ్యో నమః. కథారంభం. నామధారకుడు: స్వామి, మీరు పరమ పవిత్రమైన క్షేత్రమహత్యం చెప్పారు. మీరు వర్ణిస్తుంటే ఆ క్షేత్రాలన్నీ చూస్తున్నట్లుంది. ఎక్కడ సాక్షాత్తు పరమేశ్వరుడైన గురువు ఉంటే అక్కడ దేవతలు తీర్థాలు ఉంటాయి. ఈ సంగమం కృష్ణ పంచగంగ సంగమం వంటిది. ఇక్కడ పశుపక్షాదులు నీళ్లు తాగి స్నానం చేసి కృతార్థ పొందాయి. ఇక మానవ సంగతి చెప్పాలా? దీని మహత్యం వింటేనే పాపాలు పోతాయి. ఇంకా ఇక్కడ నివాసం చేసేవారికి ముక్తి కరితమాలకమే. స్వామి, మీ హృదయం శ్రీగురుని లీలలతో నిండి ఉన్నది. వాటిని ఇంకా వినాలని ఉన్నది. దయచేసి వివరించండి అన్నాడు. అప్పుడు సిద్ధయోగి, నాయనా, నీవు ధన్యుడు. భగవంతుని కృప వల్లనే నీకిట్టి ప్రీతి కలిగింది. అటుపై కథ చెబుతాను విను. వైడూర్య నగరాన్ని ఒక యావనరాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతడు విజ్ఞుడు, శుద్ధాత్ముడు, సర్వభూత సమ్ముడును. పూర్వజన్మ సంస్కారం వలన అతడు మన దేవతలను, పుణ్యక్షేత్రాలను, సద్బ్రాహ్మణులు కూడా ఆదరిస్తుండేవాడు. అది సహించక అతని కొలంలో యావనమత గురువులు అతనితో, రాజా, మన ధర్మాన్ని మాత్రమే మీరు ఆదరించడం మంచిది. ఇప్పుడు మీరు చేసేది మనం కలలోనైనా తలచరానిది. హిందువులు మతధర్మం బోధించేవి సత్యమైనవి కావు. రాజా, వారు అచేతనములైన శిలల్లోనూ అశ్వత్థాది వృక్షాల్లోనూ దేవతలు ఉంటారు అంటారు. అలా తలచడం మహాపాపాన్ని మనం విశ్వసిస్తాం. కనుక వారిని సమానంగా గౌరవించడం తగదు అనేవారు. రాజు, సృష్టిలో జీవులందరూ భగవంతుని బిడ్డలే. ఆయన అన్ని జీవుల పట్ల సమానమైన ప్రేమ కలిగి ఉంటాడు. అలా అయితే ఆయన మానవులందరికీ వారి వారికి తగిన రీతిలో జ్ఞానాన్ని పొందే ధర్మాన్ని ప్రసాదించి ఉండాలి. మన ధర్మానికి మూలమైన గ్రంథం వల్లనే వారి వేదాలు కూడా ఈ సత్యమే చెబుతున్నాయి. కనుక ఇటువంటి భేదబుద్ధి భగవంతుని పట్ల అపచారమే గాక మన మత ధర్మానికి కూడా కలంకమే సుమా అని ఖండితంగా చెప్పేవాడు. ఇక చేసేదేం లేక మంత్రులు ఊరుకునేవారు. మరికొందరు యావన మత గురులు, రాజా, మీరు మన ధర్మం మాత్రమే ఆచరించండి. ఇప్పుడు మీరు చేసే పని మంచిది కాదు. అవయవాలను దేహానికి సమానమైనప్పుడు ఈ దేశస్థులు నమ్మినట్లు మానవుల మధ్య వర్ణాశ్రమ భేదాలు ఎలా ఉంటాయి అనేవారు. వారితో, రాజా, మీరు బుద్ధిమంద్యం వల్ల భ్రమపడుతున్నారు. గుణం కర్మల భేదం వల్లనే మానవులు దైవమే 4 వర్ణాలుగా సృష్టించారని వారంటారు.
మానవుల గుణకర్మల్లో భేదం ఉండడం మనం చూస్తున్నాం కదా. మీరు చెప్పినట్లు అవయవాలన్నీ దేహానికి సమానమే, కానీ ఆ దేహంలో అవయవాలను ఒకేలా ఉండవు, ఒకే పని చేయలేవు. ఏ అవయవం చేయవలసిన పని ఆ అవయవం సమర్థవంతంగా చేయగలదు. అదే దానికి సార్థకత. నిజానికి భగవంతుడు సర్వవ్యాపి అని మనవలే వారు విశ్వసిస్తారు. కానీ అజ్ఞులైన పామరులు హృదయశుద్ధి లోపించడం వలన పరమాత్మను ఆ రీతిని ధ్యానించలేరు. పిల్లలకు మొదట పెద్ద పెద్ద అక్షరాలు దిద్దించినట్లే పామరుల ఏకాగ్రత కుదరడానికి ప్రథమ సోపానంగా మాత్రమే వారి పెద్దల దైవానికి విగ్రహాలు కల్పించారు. వారు అలా ఏకాగ్రత సాధించాక పరమేశ్వరుని యథాతథంగా ధ్యానించగలుగుతారు. విగ్రహారాధన మందబుద్ధులకు ఒక సాధనమే గాని ధ్యేయం కాదని వారి మతమే చెబుతున్నది. దుమ్ము కప్పిన అద్దంలో మన ప్రతిబింబం సరిగ్గా కనబడదు, శుద్ధమైన అద్దంలో స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే మలినమైన మనస్సులో ఈశ్వర భావం కలగదు. ఎలాగైనా ధ్యానం అభ్యసిస్తే ఆ మాలిన్యం తొలగి హృదయం పరిశుద్ధమై అందులో భగవంతుని ఉనికి తెలుస్తుంది. మన పవిత్ర గ్రంథంలాగే వేదాలు కూడా ఋషులు వినిన వాక్యే గనక అవి సత్వప్రమాణమే. అందులోని ధర్మాలు ఆచరించే బ్రాహ్మణులు గౌరవించవలసిందే. వేదాలు ధర్మశాస్త్రాలు చెప్పినట్లు ప్రవర్తించే మానవులందరూ మన ధర్మం ప్రకారం ప్రవర్తించే వాళ్ళ వల్లనే పూజ్యులు అనేవాడు. ఒకప్పుడు విధివశానో దైవయోగం వలనో కానీ ఆ మేచలరాజుకి తొడ మీద పుండు లేచింది. అది ఎన్ని చికిత్సలు చేసినా తగ్గపోగా రోజు రోజుకి ఎక్కువ కాసాగింది. ఆ బాధను అతని నిద్రాహారాలు కూడా కరువయ్యాయి. చివరికి అతడు ఒక సదాచార సమానుడైన సద్విప్రుణ్ణి పిలిపించి దానికి నివారణోపాయం చెప్పమని కోరాడు. ఆ విప్రుడు, రాజా, నీవు యావనుడు, నేను బ్రాహ్మణుడను. నేను చెప్పే ఉపాయం గురించి అది చెప్పినది నేనన్న సంగతి తెలిస్తే ఈ లోకం నన్ను నిన్ను బతకనివ్వదు. అందువలన ఏకాంతంలో చెబుతాను అన్నారు. అప్పుడు ఆ రాజు అతనితో కలిసి ఒక ఏకాంత స్థలానికి వెళ్ళాడు. అక్కడ ఆ బ్రాహ్మణుడు అతనితో ఇలా చెప్పాడు, రాజా, నిజానికి గత జన్మ పాపాలే మానవులందరికీ వ్యాధి రూపంలో బాధిస్తాయి. తీర్థయాత్ర, దేవతారాధన, దానముల వలన కొన్ని పాపాలు వ్యాధులు తొలగిపోతాయి. కానీ వాటన్నింటికంటే శ్రేష్టమైనది సాధు దర్శనం. సాధు దర్శనం వలన సర్వ పాపాలు వ్యాధులు కూడా తొలగిపోతాయి. చివరకు అజ్ఞానం అనే భవరోగాన్ని కూడా వారు తొలగించి ముక్తిని కూడా ప్రసాదించగలరు. కనుక రాజా, నీవు మీ వాళ్ళందరితో ఏదో ఒక సాకు చెప్పి ఎవరికీ తెలియకుండా ఒంటరిగా ఈ విదర్భ నగరానికి సమీపంలో ఉన్న పాపనాశ తీర్థానికి వెళ్ళు. అక్కడ స్నానం చేసి దాన ధర్మాలు చేయి. దానివల్ల నీ పాపం తొలగి ఉత్తమమైన వ్యాధి నివారణోపాయం నీకు అదే లభిస్తుంది అని, ఆ క్షేత్రంలో ఎవరేది కోరితే అదే లభిస్తుంది అని చెప్పాడు. అప్పుడు ఆ మ్లేచ్ఛరాజు ఆ క్షేత్రంలో ఎవరేది కోరితే లభిస్తుందని తెలిసి వెంటనే పరివారంతో బయలుదేరి అక్కడ కొద్ది దూరంలో ఉన్న పాపనాశ తీర్థానికి వెళ్ళాడు. ప్రతిరోజు అతనికి అక్కడ తీర్థంలో స్నానం చేస్తూ రహస్యంగా ఉన్నాడు. ఒకరోజు అతడు తీర్థంలో స్నానం చేసి బయటకు వస్తుండగా అతనికి ఒక యతీశ్వరుడు కనిపించాడు. రాజు ఆయన నమస్కరించే తన పుండు గురించి నివారణోపాయం, తనకు ఆ ద్విజుడు చెప్పిన ఉపాయం గురించి నివేదించుకొని ఇలా అన్నాడు. స్వామి, నేను నీచులనని మీరు ఉపేక్షించవద్దు. నేను ఏమన్నైనా మీ ధర్మాన్ని కూడా ఆదరించేవాణ్ణే. నాకు దయతో ఈ వ్యాధి నివారణోపాయం తెలపండి అని ప్రార్థించాడు. అప్పుడు ఆ సన్యాసి కూడా సాధు దర్శనమే అన్నిటికంటే శ్రేష్టమైన తరుణోపాయం అని చెప్పాడు. యవనరాజు ఆయన నమస్కరించి, యోగీశ్వర, సాధు దర్శనం అన్నిటికంటే శ్రేష్టమైనది కదా, అందుకు తార్కాణమైన దయతో వివరించండి అని వేడుకున్నాడు. అప్పుడు ఆ సన్యాసి ఇలా చెప్పాడు. నాయన, వెనుక ఋషభయోగి అనే మహాత్ముని అనుగ్రహం వలన పతితుడైన బ్రాహ్మణుడు జన్మాంతరంలో ఉద్ధరింపబడ్డాడు. ఆ కథ వివరంగా చెప్తాను, శ్రద్ధగా విను. పూర్వం అవంతిపురంలో ఒక బ్రాహ్మణుడు పింగళ అనే వైశ్యకు వసుడై స్వధర్మాన్ని విడిచిపెట్టాడు. అతడు గృహస్థు అయి ఉండి కూడా తన భార్యను విడిచిపెట్టి ఆ వైశ్య ఇంటి వద్దనే తాగి పడి ఉండేవాడు. ఒకనాడు సంధ్యావేళ ఋషభయోగి అటువై వెళ్తూ చూసి ఆ నామమాత్ర ఆ బ్రాహ్మణుడు వైశ్య ఆయన భక్తితో నమస్కరించి ఇంట్లో తీసుకెళ్లి పూజించారు. తర్వాత ఆయనకు భోజనం పెట్టి రాత్రంతా పాదసేవ చేస్తూ ఆయనకు నిద్రపుచ్చారు. మరుసటి ఉదయమే ఆ యోగి వారిని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. అట్టి సాధుసేవన్న బ్రాహ్మణుడు సద్బుద్ధి అంకురించి త్వరలో పరివర్తన చెంది కొద్ది కాలానికి చనిపోయాడు. మరి జన్మలో అతడు దశన్న దేశంలో వసబ్రహ్మణ రాజు యొక్క పట్టపురాణి సుమతీదేవి గర్భంలో పడ్డాడు. ఆమె మగ బిడ్డ జన్మిస్తాడేమోనని అసూయతో ఆ రాజుగారి రెండో భార్య ఆమెకు విషం పెట్టింది. కానీ అందువలన పట్టం మహిషి స్పృహ లేకుండా పడిందే గాని ఆమె గర్భంలో పిండానికి ప్రాణాపాయం కలగలేదు. అయితే ఆమెకు పుట్టిన బిడ్డకి శరీరమంతా పుండ్లు లేచాయి. రాజు దుఃఖించి ఎన్నో చికిత్సలు చేయించిన తల్లి బిడ్డల ఒళ్ళంతా పురుగులు పడి చీముకారుతూ ఎంతో దుర్వాసనగా ఉండేది. పూర్వజన్మలో వారు చేసిన పాపాలే అందుకు కారణమని, వారిని చూడడం కూడా మహాపాపమని తలిచి రాజు వాళ్ళని భయంకరమైన ఒక అడవిలో విడిచిపెట్టాడు. అందుకు రాజుగారి రెండో భార్య ఎంతో సంతోషించింది. ఎన్నడూ కాలైనా కిందన పెట్టని మహారాణి ఆ అడవిలో ఆకలితో మాడిపోయింది. అయినప్పటికీ ఆమె బిడ్డను చంకనెత్తుకుని క్రూర జంతువుల గర్జన మధ్య ముళ్ళలో లేస్తూ పడుతూ తిరుగుతుండగా ఒకచోట కొందరు పశువుల కాపర్లు కనబడితే వారిని తాగడానికి మంచినీళ్ళు అడిగింది. అప్పుడు వాళ్ళు చెరువు వెళ్ళి దారి చూపారు. అందులో నీరు తాగి అక్కడ నీళ్లను వచ్చిన స్త్రీలు ఆమెను, అమ్మా, ఈ రాజ్యంలో ప్రజలందరూ ఇంత సంతోషంగా ఉన్నారు, మీ రాజు ఎవరు అని ఆవిడ అడిగింది.
ఆవిడ విచారించింది. ఆ ప్రాంతపు రాజు పద్మకరుడని వైశ్యుడు, ఎంతో ధర్మాత్ముడని తెలిసి అతని శరణు పొందింది. ఆ రాజు ఆ వృత్తాంతం తెలుసుకుని జాలి చెంది ఆశ్రయం ఇచ్చాడు. అతడు కూడా ఆమె కొడుకుని ఎన్ని చికిత్సలు చేయించినా నిష్ఫలమైన అతడు చనిపోయాడు. ఆ తల్లి గర్భశోకంతో హృదయ విదారకంగా శోకించింది. అదృష్టవశాత్తు సరిగ్గా ఆ సమయానికి ఋషభయోగి అచ్చటికి వచ్చాడు. ఆయన ఆ తల్లి శోకం విని, తల్లి, నీవు అనవసరంగా దుఃఖిస్తున్నావు. పుట్టినవాడెవడు, చనిపోయిన వాడెవడు? అతడు ఎప్పుడైనా కంటికి కనబడ్డాడా? అతడు ఈ శరీరమే అనుకున్నావా? జీవుడు కర్మవశాన పంచభూతాల్లో చేయబడిన దేహాన్ని పొందిన ఈ కర్మ తీరిపోగానే ఆ దేహం చనిపోతుంది. కానీ అతడు ఆత్మస్వరూపం కనుక అతడికి నాశనం ఉండదు. ఇక శోకమెందుకు? త్రిగుణాల వలన అతడి కర్మబంధం చుట్టుకుంటుంది. సత్వగుణం వలన దైవత్వం, రజోగుణం వలన మానవ జన్మ, తమోగుణం వలన తిర్యక్ జన్మలు కలుగుతాయి. త్రిగుణాతీత స్థితి కలిగినప్పుడు అతనికి ముక్తి లభిస్తుంది. అలా జన్మించాక అతడు చేసిన కర్మ అనుభవించి సుఖదుఖాలు కూడిన జన్మ పరంపర కలుగుతుంది. అలా జన్మించిన వారందరూ ఎప్పటికైనా మరణించవలసిందే. కనుకనే వివేకవంతులు జన్మించారని గురించి సంతోషం కానీ, చనిపోయిన వారి గురించి దుఃఖం కానీ పొందరు. అంతకంటే భగవన్నామస్మరణతో ఇహపరాలు సాధించుకోవచ్చు కదా. అలాగాక జీవులకు గల అనుభవం వాస్తవమైతే వెనుకటి జన్మలో నీవు వీడికి ఏమైనావో చెప్పగలవా? ఇప్పటికైనా నా మాట విని ఊరట చెందు అని ఆమెను ఓదార్చాడు. ఆమె, ఓ మహాత్మా, నేను మహారాజుగా రాజుకు రాణి అయి చివరకు నాకు ఈ గతి పట్టింది. అడవులు పాలైన నా వాళ్ళందరికీ దూరమైన నా బిడ్డను విడిచిపెట్టలేక భూమిపై జీవిస్తున్నాను. అటువంటప్పుడు వీడు చనిపోతే నేనేం కావాలి? స్వామి, కర్ణార్థ సమృద్ధులైన మీరు చెప్పిన తత్వం అజ్ఞానమైన నాకెలా తెలుస్తుంది? ఈ కష్ట సమయంలో పరమేశ్వరుని వలె మీరు నాకు లభించారు. దేనివలన నా ఈ దుఃఖం నశిస్తుందో దయచేసి దాన్ని అనుగ్రహించండి అని శోకిస్తూ యోగింద్రుని పాదాల మీద పడింది. యోగి కర్ణార్థ హృదయులై ఆ పిల్లవాడు పూర్వజన్మలో తన సేవకుడని తెలుసుకుని కొంచెం భస్మం మంత్రించి ఆ శవం మీద చల్లాడు. వెంటనే ఆ పిల్లవాడు లేచి కూర్చున్నాడు. అతడి ఎట్టి వ్యాధి లేకుండా స్వచ్ఛమైన శరీరంతో ఉన్నాడు. ఆ యోగి యొక్క కృపదృష్టి వలన తల్లి కూడా జబ్బు మాయమైంది. ఆ తల్లి సంతోషంతో నమస్కరించగానే ఆ యోగి ఆమెకు కొంచెం భస్మం ఇచ్చి, అమ్మా, నీవు నీ బిడ్డ ఇది ధరించండి. మీ శరీరంలో వజ్ర సమానం వృద్ధాప్యం చెందవు. నీ కుమారుడు ఉత్తమ గుణవంతుడు, యశస్వి, భద్రాయు అనే పరాక్రమవంతుడైన రాజుగా దేశాన్ని పరిపాలించి కీర్తికెక్కుతాడు అని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. కనుక ఓ రాజా, మహాత్ముల కృపదృష్టి మాత్రం చేతనే ఎంతటి వ్యాధి అయినా నశించగలరు. నీకు నచ్చిన వ్రణం వచ్చిన వ్రణం తగ్గడంలో ఆశ్చర్యం ఉంది అన్నాడు. అప్పుడు ఆ రాజు, స్వామి, నా వ్యాధి నివారించగల సత్పురుషుని దర్శనం నాకు ఎలా లభిస్తుంది? దయచేసి తెలపండి అని వేడుకున్నాడు. అప్పుడు ఆ సాధు పుంగవుడు గంధర్వపురంలో శ్రీగురుని గురించి తెలిపాడు. వెంటనే రాజు గాణగాపురానికి చేరాడు.
సరిగ్గా అదే సమయానికి శ్రీగురు ఇక్కడికి మేషరాజు వస్తున్నాడు. ఇతడి ఇచ్చట ఆచారవంతులైన హిందువులను బాధ కలగవచ్చు. మా మహత్యం లోకమంతటా వెల్లడైంది కనుక మేము ఇంకా ఎక్కువ కాలం ఇక్కడ ఉండకూడదు. మేము ఇక్కడ ఉంటే ఇంకెందరు మేచులు వస్తారో. భక్తి సదాచారం లేని వారు కూడా పేరాసతో ఇక్కడకు వస్తారు కనుక ఇంకా మేము అంతర్ధానం అవడం మంచిది. బహుధాన్య నామ సంవత్సరం బృహస్పతి సింహరాశిలో ప్రవేశించినప్పుడు గౌతమి నదికి పుష్కరం వస్తుంది. అప్పుడు ఆ నదిలో స్నానం చేయడానికి చెప్పి ఈ చోటును విడిచిపోతాను అని నిశ్చయించుకున్నారు. ఒక రోజున ఆయన అచ్చటి భక్తులతో, ఇక్కడ మేచుడు రాజుడు రానున్నాడు కనుక మీరంతా మీ ఇంట్లోకి వెళ్ళిపోండి, మేము గౌతమి యాత్రకు బయలుదేరుతాం అని చెప్పారు. భక్తులు, మహాత్మా, మీరు సాక్షాత్ దత్తాత్రేయులే. మీరు మా అండనుండగా ఇక్కడికి ఎవరు వచ్చినా మాకు ధర్మహాని కలగజాలదు కనుక మేము మీ సన్నిధిని విడిచి ఎక్కడికి పోనవసరం లేదు అని చెప్పి ఒక్కరు కూడా కదలలేదు. కొద్ది సమయం అయ్యేసరికి యావనరాజు గంధర్వపురం చేరి అచ్చటి వారిని, సన్యాసి ఎక్కడ ఉన్నారు, దయచేసి ఆయన్ను చూపండి అని ప్రార్థించారు. అతన్ని చూసి కొద్ది సమయం అయ్యేసరికి యావనరాజు గంధర్వపురం చేరి అచ్చటి వారిని, ఇక్కడ సన్యాసి ఎక్కడ ఉన్నారు, దయచేసి ఆయన్ని చూపండి అని ప్రార్థించారు. అతన్ని చూసి యావనరాజు అక్కడికి రాగలనని స్వామి చెప్పిన మాటను స్మరించి భక్తులు కీడు శంకించి అతనికి ఏమీ చెప్పలేదు. వారి సంశయాన్ని గుర్తించిన రాజు, అయ్యలారా, నేను కూడా అడ్డార్థినై స్వామి దర్శనానికి వచ్చిన ఆర్తుడనే, సంశయించక వారెక్కడున్నారో చెప్పండి అని వేడుకున్నాడు. అతడు పదే పదే ప్రాధేయపడిన మీదట శ్రీగురు అనుష్ఠానాన్ని సంగమానికి వెళ్ళారని, మధ్యాహ్నం మఠానికి తిరిగి రాగలనని భక్తులు చెప్పారు. రాజు వెంటనే పల్లకి దిగి తన పరివారం అక్కడే విడిచి తానొక్కడే త్వర త్వరగా సంగమానికి వెళ్ళి స్వామిని దర్శించి చేతులు కట్టుకుని దూరంగా నిలబడ్డాడు. శ్రీగురుడు, ఓరి సేవకుడా, ఇన్నాళ్ళకు కనిపించావేమి అన్నారు. ఆ మాట వినగానే స్వామి అతన్ని చూడగానే రాజుకు పూర్వజన్మ స్మృతి కలిగి ఆనంద బాష్పాలు కారుతూ నమస్కరించాడు. అతని శరీరం రోమాంచితమైంది. అతడు ఏవేవో మాట్లాడబోయాడు కానీ సంతోషంతో అతని మాట పెగలలేదు. కొద్దిసేపటికి అతడు తెప్పరిల్లి, ప్రభు, మీరు శ్రీ పాదస్వామియే, నేను మీ సేవకుడైన చాకలినే. స్వామి, ఈ దీనుణ్ణి ఇంత ఉపేక్షించారేమి? మీ పాదసేవ విడిచి ఇంతకాలం నేను దూరంగా పడి ఉండేలా చేశారే. రాజవైభవాల భ్రమలో చిక్కి మిమ్మల్ని మరిచి ఎంతకాలం గడిపాను. ఇన్నాళ్ళు మీ దర్శనం లభించలేదు. చివరికి మీ ఎదుట వచ్చాక కూడా ఇది వరకు అంతగా సేవించుకున్న మీ పాదాలను గుర్తించలేకున్నాను.
అజ్ఞానమనే ఈ మహాసముద్రంలో నన్ను ఇలా పడి ఉండనివ్వడం మీకు న్యాయమేనా? జరిగింది చాలు, ఇక నుండైనా మీ పాదాలు విడువను, నన్ను ఉద్ధరించండి అని చెప్పి ఆయన నమస్కరించుకున్నాడు. శ్రీగుడు అఖిల విష్టి సిద్ధిరస్తు అని ఆశీర్వదించారు. వెంటనే ఆ రాజు తన బాధిస్తున్న వ్రణం తగ్గించమని వేడుకున్నాడు. స్వామి, ఏదిరా నీ వ్రణం చూపించు అన్నారు. అనగానే అతడు ఆ తొడవంక చూసుకుని కురుపు మటుమాయమవడం చూసి ఆశ్చర్యచకితుడై భక్తితో ఆయన్ని నమస్కరించాడు. స్వామి గంభీరవదనులై, ఏమిరా, నీవు కోరుకున్న రాజభోగాలు తనివితీరా అనుభవించావా, లేదా ఇక అయినా కోరికలు మిగిలి ఉన్నాయా? బాగా ఆలోచించుకుని చెప్పు అన్నాడు. అప్పుడు ఆ రాజు, మీ దయ వలన సకల ఐశ్వర్యాలతో చాలా కాలం రాజ్యమేలాను. నాకు కొడుకులు మనవళ్ళు కూడా కలిగారు. నా మనసు పూర్తిగా తృప్తిపడింది. కానీ భక్తవత్సల, మీరు ప్రసాదించిన సిరి సంపదలు నాకు స్వయంగా చూడాలని, మీరు స్వయంగా చూడాలని నా కోరిక మిగిలి ఉంది. ఆ ఒక్కటి తీరగానే నేను సర్వం విడిచి మీ పాదసేవ చేస్తూ ఇక్కడే పడి ఉంటాను అని వేడుకున్నాడు. స్వామి ఓరి సన్యాసులమైన మేము పాపభూయిష్టులై మీ మేచరాజులో అడుగు పెట్టగలకూడదు. మీ మతస్థులు గోవులను చంపుతారు కనుక మాకది తగదు అన్నారు. స్వామి, నేను మీ సేవకుణ్ణు, మీ రజకుణ్ణు గాన ఈ రాజ్యమంతా ప్రసాదించినది మీరే కదా. కర్మవశాన ఈ జాతిలో జన్మించానే గాని నేను సేవకుడనే కదా. మీరు ప్రసాదించిన రాజ్యాన్ని, కొడుకులను, మనవలను మీకు చూపించాలని కోరిక. మీరు దూరంగా ఉంటే మీ కృపదృష్టి వారి మీద, మా ప్రజల మీద ప్రసరింపచేయండి. మా రాజ్యంలో మీ రాకకు అవరోధమైన గోవధ నిషేధిస్తాను అని చెప్పి శ్రీగుణ్ణి కాళ్ళ మీద పడి కాళ్ళ వేళ్ళ పడి బతిమాలుకున్నాడు. స్వామి, ఆహా, ఈ మహత్యం వెల్లడవడం వలన నీచులు కూడా ఇంకెందరో ఇక్కడకు వస్తారు కనుక ఈ స్థానం విడిచి వెళ్ళిపోవడమే కర్తవ్యం. బృహస్పతి సింహరాశిలో ప్రవేశించగానే గోదావరి నది వద్దకు వెళ్ళి చేరి ఎవరికీ కనిపించకుండా పోవడం మంచిది అని తెలిసి మొదట రాజు ప్రార్థనను మన్నించారు. శ్రీగుని అంగీకారం చెవిని పడగానే ఏమండు ఉప్పొంగి వారికి ఒక పల్లకిలో కూర్చోబెట్టి వారి పాదకులు తన తలపై పెట్టుకుని కూడా నడసాగారు. స్వామి నడుస్తూ నవ్వుతూ అతడి కేసి చూసి, నీవు కూడా గుర్రం మీద కూర్చుని ప్రయాణం చెయ్యి, లేకుంటే లోకనింద పాలవుతావు. రాజు అయిన నీవు ఒక బ్రాహ్మణ సన్యాసి దాసుడు ఇలా ప్రవర్తించడం ఎవరైనా చూస్తే నిన్ను దూషిస్తారు అని నవ్వుతారు అన్నారు. రాజు, బాబు, నేను ఇంకెక్కడే రాజును? అంతకంటే ముందు మీ పాదసేవకు నేను చాకలనే కదా. పరశుదేవి స్పర్శ వలన ఇనుము బంగారం అయినట్టు కేవలం మీ కృపదృష్టి వలన నేను పవిత్రునయ్యాను. మీరు సాక్షాత్ సర్వేశ్వరులే. కేవలం మీరు సాక్షాత్ సర్వేశ్వరులే. మానవ మాత్రుడైన నేను లోకానికి రాజునై నిజానికి మీ సేవకుణ్ణే. ఎవరు ఏ అనుకుంటారని మీ పాదసేవ మానుకుంటానా అంటూ ముందుకు సాగిపోయి తాను దూరాన్ని విడిచి వచ్చిన పరివారాన్ని స్వామికి చూపించాడు. శ్రీగురు సంతోషించి, మనం చాలా దూరం పోవాలి, నా మాట విని ఇకైనా గుర్రం ఎక్కి ప్రయాణం చెయ్యి అన్నారు. అతడు శ్రీగుని శిష్యుని కూడా ఉచితమైన వాహనాన్ని కూర్చోబెట్టి వారితో కూడా గుర్రం మీద బయలుదేరాడు. మరికొద్దిసేపటికి స్వామి, నాయనా, నీవు మేచుడి జన్మించిన మా పట్ల ఎంత భక్తితో మెలుగుతున్నావు, సంతోషమే. కానీ సన్యాసులైన మాకు నీతో కలిసి ప్రయాణం చేస్తుంటే త్రికాలానుష్ఠానం సక్రమంగా చేసుకోవడం వీలు పడదు. కనుక మేము ముందుగా వెళ్తాం, మీరందరూ మెల్లగా వచ్చి పాపనాశ తీర్థం దగ్గర మమ్మల్ని కలుసుకోండి అని చెప్పి రెప్పపాటిలో స్వామి అదృశ్యమయ్యారు. అంతలో ఆయన అక్కడ కనిపించపోయేసరికి అందరూ నివేరబోయారు. ఆయన అలా అదృశ్యమై వైడూర్య నగరానికి కొద్ది దూరంలో ఉన్న పాపనాశి తీర్థం చేరి అక్కడ యోగాసనంలో కూర్చుని అనుష్ఠానం చేశారు. కొద్ది దూరం శిష్యులు వారితో కూడా అక్కడికే చేరి శుశ్రూష చేసుకుంటున్నారు. అప్పుడు ఆ ప్రాంతంలో ఉంటున్న సాయందేవిని కుమారుడైన నాగనాథుడు స్వామిని దర్శించాడు. ఆయన ప్రార్థించి శిష్య సమేతంగా వారిని తన ఇంటికి తీసుకుపోయి పూజించి అందరికీ భిక్ష ఇచ్చాడు. నాటి సాయంత్రం అతనితో స్వామి, నాయన, యవనరాజు పాపనాశ తీర్థానికి రమ్మని చెప్పాను. మేము అక్కడికి పోతాం, లేకుంటే మమ్మల్ని వెతుక్కుంటూ యవనుడు ఇక్కడికే వస్తాడు. అక్కడికి ఇతడు వస్తే నీ ఆచారానికి భంగం కలుగుతుంది అని చెప్పి శిష్యులతో కలిసి ఆ తీర్థం దగ్గరకు వచ్చి అక్కడ భద్రాసనంలో కూర్చున్నారు. ఇంతలో అక్కడ యవనరాజు స్వామి అదృశ్యమవగానే ఆయన, స్వామి నన్ను ఉపేక్షించి ఇలా నన్ను విడిచి వెళ్ళిపోయారు, నేనేమో అపరాధం చేశాను, అయినప్పటికీ నన్ను తీర్థానికి రమ్మని చెప్పారు కదా, అక్కడ నా కోసం వారు వేచి ఉంటారని తలిచి 40 క్రోసుల దూరంలో ఉన్న తీర్థానికి సాధ్యమైనంత త్వరగా చేరుకున్నాడు. అక్కడ స్వామి ఆహ్వానాన్ని తన నగరానికి తీసుకువెళ్ళాడు. ఆహ్వానించి తన నగరానికి తీసుకువెళ్ళాడు. అందరూ మహావైభవంగా అలంకరించిన ఆ నగర వీధుల్లో స్వామిని వారి శిష్యులను ఆ వాహనాలపై తీసుకుపోతూ తాను మాత్రం కాలినడకన ఊరేగింపుతో వచ్చాడు ఆ రాజు. అతడు తన మత ధర్మాన్ని విడిచి ఒక బ్రాహ్మణ సన్యాసి దాసుడై మెలగడం చూసిన ఆ యావనులు అతన్ని అసహించుకున్నారు. నగరవాసులైన బ్రాహ్మణులు సంతోషించి సనాతన ధర్మ భిన్నమైన అటువంటప్పుడు రాజు లభించినందువలన పొంగిపోయారు. స్వామి రాజు అడుగడుగున ఆరతులు ఇప్పించడం, వీజమాలతో వీస్తుండడం చూసి పురవాసులు స్వామిని చూసి, ఈయనెవరో భగవంత అవతారమే కాని మానవ మాత్రులు కాదు, లేకుంటే ఒక బ్రాహ్మణ సన్యాసిని ఒక యవనరాజు ఇలా ఎందుకు సేవిస్తాడు? అయినప్పటికీ ఈ దృశ్యం కూడా కలికాల వైపరీత్యమే అనుకుని ఆశ్చర్యపోయారు. డక్కా మృదంగ మొదలైన వాద్యాల ఘోషతోనే వందల కొద్ది ఏనుగులు గుర్రాలతోనూ ముందుకు సాగిపోతుండగా వంది మగాదులు ఎలుగెత్తి స్వామి కీర్తి స్తుతిస్తుంటే అగరు ధూపాలు చిమ్మురుతూ దారి పొడుగున లెక్కకు మించిన పువ్వులతో రత్నాలు కలిసి చల్లుతూ స్వామిని ఆ రాజు నగర వీధులు గుండా తీసుకుపోయాడు.
చివరకు పల్లకిని రాజభవనం వద్ద దింపించి అందని స్వచ్ఛమైన కొత్త వస్త్రం పరిచిన దాని వెంటనే స్వామిని లోపలికి తీసుకుపోయి స్వర్ణ సింహాసనంపై కూర్చోబెట్టాడు. తర్వాత రాజు ఆయన సాష్టాంగ నమస్కారం చేసి ఒక విజమాలతో ఆయన్ను వీస్తూ ఒక పక్కకు నిలబడ్డాడు. అప్పుడు ఆ రాజు తన రానున్న అంతఃపురం కాంతలు, రాజకుమార్తెలు అందరినీ రప్పించి వారి చేత స్వామిని పాదపూజ చేయించాడు. చివరికి అతడు, స్వామి, నేను జన్మతహీనుడైన తమ కృప వలన ఈనాటికి కృతార్థుడయ్యాను. నేను కోరుకున్నవన్నీ నెరవేరాయి అని చెప్పి నమస్కరించాడు. అతడు చేసిన సపర్యాన్ని సంతోషించి శ్రీగురు అందరినీ దీవించి, ఓరి, నీకేమైనా కోరికలను కోరినది ఉంటే నిస్సంకోచంగా చెప్పు, కోరవలసింది ఉంటే నిస్సంకోచంగా చెప్పు అంతా అన్నారు. ఆ రాజు తనకు ఇంకా నిరంతర గురుపాద తప్ప వేరేమీ అక్కర్లేదని నిశ్చయంగా చెప్పాడు. స్వామి సంతోషించి, అలా అయితే ఈ రాజ్యభారం నీ కొడుకులకు అప్పగించి శ్రీశైలం వెళ్ళు. మేం కూడా గంధర్వపురం భక్తుల్ని చెప్పవలసింది చెప్పి అక్కడికి వస్తాం. నీ అక్కడ మరలా మా దర్శనం అవుతుంది అని ఆదేశించారు. ఆయన ఎడబాటు సహించలేని రాజు, స్వామి, అలా అయితే నాకు నిరంతర గురుస్మరణ ప్రసాదించండి అని వేడుకున్నాడు. శ్రీగురువు అతన్ని ఆశీర్వదించి తన శిష్యులతో కలిసి గోదావరి యాత్ర చేయడానికి వెళ్ళారు. చివరకు వారందరూ నదిలో స్నానం చేసి భీమామరజ సంగమం చేరుకున్నారు. గంధర్వపురవాసులందరూ పూజాద్రవ్యాలు తీసుకుని ఎదురేగి, స్వామి, మీరు ఇక్కడ నుండి వెళ్ళినప్పటి నుండి ఈ ఊరంతా అచేతనమైపోయింది. తిరిగి మీ రాక వలన మరలా ప్రాణం వచ్చినట్లయింది అని ఆయన స్తుతించి పూజించారు. అప్పుడు ఆ స్వామి, బిడ్డలారా, మేము ఎక్కడికి వెళ్ళిపోయామని ఎన్నడూ అనుకోవద్దు. ఈ పురం మాకెంతో ప్రియమైనది. ఇక్కడ మమ్మల్ని నిశ్చల భక్తితో కొలిచేవారిని ఎప్పుడూ ప్రత్యక్షం అవుతూ ఉంటాం. ముందు ముందు దేశమంతా కలియుగ దోషాలన్నింటితో నిలయం కానున్నది కనుక మేము శ్రీశైలం వెళ్ళాలనుకుంటున్నాం. అయినప్పటికీ భక్తులను రక్షించడం కోసం వాస్తవంగా గుప్త రూపంలో ఇక్కడే ఉంటాం. అలా గుప్తంగా ఉండడానికి కారణం, రానున్నది కష్టకాలం. ధర్మం రోజురోజుకి క్షీణించిపోతుంది. దుర్మార్గులు ప్రబలి ఎన్నో దుష్కృత్యాలు చేయబోతారు. పూర్వజన్మ సంస్కారములను యోగ్యుడైన ఆ మేచుడు రాజు మా అనుగ్రహానికి పాత్రుడైనాడని విని ఎందరెందరో హీనులు కూడా ఇక్కడికి వస్తారు. మా ప్రత్యక్ష సాన్నిధ్యం వారికి కలగడం వలన అందరికీ ఎంతో కీడు జరుగుతుంది కనుక మా రూపాన్ని గుప్తం చేయడం ఒక్కటే కర్తవ్యం అన్నారు. అది విని పురవాసులు ఎంతగానో బాధపడుతూ నిశితమైన బొమ్మల్లాగా నిలబడిపోయారు. ఆనాటి వరకు మానవాకారంలో కనిపిస్తున్న త్రిమూర్తి అవతారం అటు తర్వాత ఆ స్థూల రూపాన్ని గుప్తపరిచినప్పటికీ ఈ గంధర్వపురంలో సుస్థిరంగా ఉన్నారు సుమా. అందుకు నేనే సాక్షిని. నేటికి ఈ గంధర్వ నగరంలో ఆయన విశ్వాసంతో భజించిన వారి కోరికలు తీరుతాయి. ఇతర యుగాల్లో ఎన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసినా కనిపించని ఈ దత్తమూర్తి ఇప్పుడు భక్తుల పాలిట కల్పవృక్షమై ఇక్కడ నిలిచారు.
భుక్తి ముక్తులను ప్రసాదించడానికి ఈ భూమి మీద ఇంతకు మించి ఏమున్నది? శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాదవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః. అధ్యాయం 50 సంపూర్ణం. మరి సరికొత్త అధ్యాయంతో సరికొత్త వీడియోలో మీ కాకినాడ భక్తి ఛానల్లో మళ్ళా కలుసుకుందాం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు దత్తాత్రేయ స్వామి పారాయణాన్ని శ్రద్ధగా వింటూ ఆయన కృపకు పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. శ్రీ దత్తాత్రేయ నమో నమః.